Friends, welcome to Bunny Dairy farm channel. మనం ఇప్పుడు జి మామిడాడ అనే గ్రామంలో ఉన్నాం. అంటే దీన్ని గొల్లలమామిడాడ అని అంటారు. ఇది మన రామచంద్రాపురం దగ్గరలో ఉంటుంది. రామచంద్రపురం నుంచి సామర్లకోట వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ మనకి ప్రతి మంగళవారం కూడా పశువుల సంత జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ గేదెలు మాత్రం అమ్ముతారు. పాడి గేదెలు, పాడి గేదెలు, సూడి గేదెలు. అవి ఈనడానికి ఇంకా పది రోజులు లేకపోతే ఇరవై రోజులు టైం ఉన్నాయి. లేకపోతే ఈయన ఈనేసిన గేదెలు ఈ రోజు ఈనయి, లేదు ఇంకో పది రోజుల తర్వాత ఈనయి, అన్ని రకాల గేదెలు అనేవి దొరుకుతాయి. ఇక్కడ వాళ్ళని అడిగి ప్రైజెస్ ఎలా ఉన్నాయో, ఎన్ని ఎత్తల గేదెలు, ఆ ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందాం, పదండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పశువుల సంతలో ఉన్నాం. అన్న ఆ గేదె వయసు ఎంత, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అది ఎన్ని పళ్ళ మీద ఉంది ఏంటి అనేది మనకు వివరాలు తెలుపుతారు. దాని కాస్ట్ ఎంత కూడా చెప్తారు. అన్న మీ పేరన్న?
నా పేరు సురేష్.
సురేష్ అన్న. మీ నందన్న గేదె దీని వయసు ఎంత ఉంటుంది అన్న?
మాదేనండి. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అండి ఇది.
Second lactation. Milk capacity
పొద్దున్న ఎనిమిది సాయంత్రం ఎనిమిది అవుతుంది.
పొద్దున ఎనిమిది సాయంత్రం ఎనిమిది, అంటే టోటల్గా పదహారు లీటర్ల పాలు ఇవ్వడం అనేది జరుగుద్ది.
పదహారు లీటర్ల పాలు.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇప్పుడు అది?
పళ్ళు ఆరు పళ్ళ మీద ఉందండి.
ఆరు పళ్ళ మీద ఉంది. ముర్రా జాతి అన్న?
ఒరిజినల్ ఒరిజినల్ మొర రూపాయి రింగ్, అది రింగు.
ఒరిజినల్ ముర్రా జాతి, రూపాయి రింగు. దగ్గర రండి, దగ్గర వచ్చి గేదెని చెప్పండి. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ. పాలు morning eight, evening eight, sixteen litres అని కెపాసిటీ పక్కా.
evening eight పక్కా.
ఇంకా కాస్ట్ ఎంత ఉండొచ్చు అన్నది మంది?
ఇప్పుడు అమ్మేవాడు లక్ష ముప్పై వేలు సేల్ చేస్తాం.
లక్ష ముప్పై వేలకి సేల్ చేసేసారు. చూసారా ఫ్రెండ్స్, లక్ష ముప్పై వేలకి అనేది బఫేలో అనేది సేల్ చేయడం అనేది జరిగింది. అన్న దగ్గర అనేది చాలా క్వాలిటీ బఫేలోస్ ఉన్నాయి. ఇంకేమైనా ఉన్నాయన్న మన?
ఇది ఒకటి ఉంది పాడిది.
ఇదా? ఇది ఎన్నో ఈత అన్న?
సెకండ్ అండి, ఇది సెకండ్.
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది. దీని మిల్క్ కెపాసిటీ ఎంత అన్న?
పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు ఎనిమిది లీటర్లు అవుతుంది.
పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు. ఆ దూడ దాందే అన్న?
దాని అన్న జున్ జొన్న దొన్నపిల్ల
దున్నకూర అన్న పేదోడ? దున్నపిల్ల. చూస్తున్నారు ఫ్రెండ్స్, అది అదిగోండి ఆ దున్నపిల్ల. ఎంత ఉంటుంది దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
తొంభై ఐదు వేలు చెప్తున్నాం.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఏమైనా తగ్గింపు ధరలు ఏమైనా ఉంటాయన్న?
బార్గెనింగ్ ఉంటుంది, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి.
మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఏదైనా కాదు కొంచెం అటు ఇటులో అనేది ఇవ్వడం జరిగింది. మనం సంతలోనే విక్రయిస్తాం, లేదా మన దగ్గర ఇంటి దగ్గర కూడా ఏమైనా ఉంటాయా?
ఇంటి దగ్గర కూడా ఉంటుంది అన్న.
ఇంటి దగ్గర కూడా ఉంటాయి. మనకు కావాలంటే మీ ఇంటి దగ్గరికి వచ్చిన ద్రాక్షారం.
మా ఇంటి దగ్గర వచ్చింది మా ద్రాక్షారం.
అంటే ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న?
ఇక్కడ నుంచి థర్టీ వస్తుంది.
థర్టీ వస్తుంది. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను.
ఫోన్ నెంబర్ చెప్తారు ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, చెప్పండి.
Nine nine four nine zero three one three three four three.
విన్నారు కదా, మీ పేరు ఇంకోసారి చెప్పండి అన్న.
సురేష్ అన్న పేరు.
అన్న పేరు సురేష్. ఫోన్ నెంబర్ చెప్పారు కాబట్టి ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీకు కావాల్సిన టైటిల్ మీద కూడా ఇస్తాను. మీరు కాంటాక్ట్ చేశారంటే మన
ఈ గేదెను కూడా చూసుకోండి ఒకసారి ఎలా ఉంటుందో క్వాలిటీ కూడా అండి.
చూడండి క్వాలిటీ అంటే చూపిండి ఒకసారి గేదె క్వాలిటీ అనేది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అన్న దగ్గర బఫెలోస్ అనేది అవైలబుల్లో ఉంటాయి అనమాట. చూడండి, చాలా క్వాలిటీ బఫెలోస్ అన్న మెయింటైన్ చేస్తారు. మీకు అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో అనేది బఫెలోస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ వచ్చి అండర్ క్వాలిటీ చూపిండి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు ఎండర్ క్వాలిటీ అనేది చాలా అద్భుతంగా ఉందన్నమాట. మనకి మార్నింగ్ ఎయిట్ ఈవినింగ్ ఎయిట్ టోటల్గా సిక్స్టీన్ లీటర్ మిల్క్ కెపాసిటీ బఫేలో అనమాట. అది అది రెండో ఎద్దు మాత్రమే సేల్ చేశారు. క్వాలిటీ ఎలా ఉందనేది చూపించడం కోసం అనేది మనం చూపిస్తున్నాము. పక్కన అన్న మండపేట డైరీ ఫామ్కి ఇచ్చారు.
ఫామ్ వాళ్ళు కొన్నారండి, మండపేట డైరీ ఫామ్కి ఇచ్చాం.
మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారన్న ఈ వ్యాపారం అనేది?
నేను సిక్స్ ఇయర్ నుంచి చేస్తాను.
సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. బాగా అనుభవం ఉందన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా ఇందులో ఉన్న మెలుగులన్నీ కూడా మీకు బాగా తెలుసు.
తెలుసు తెలుసు.
మనకి ఇప్పుడు ఏ టైంలో కావాలన్నా కాంటాక్ట్ చేసినా కానీ మీ ఫోన్ నెంబర్కే
కాంటాక్ట్ చేస్తే మాకు ఫోన్ చేస్తే నేను ఏ టైం అయినా ఏ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా గేదెలు సప్లై చేస్తాం ప్రతిదీ.
మనకి ప్రతిదీ కూడా. మీరు మామూలు బఫేలోస్ ఎక్కడి నుంచి తీసుకొస్తారన్నా? హర్యానా నుంచి కానీ అటు సైడ్ నుంచి తీసుకొస్తారన్నా?
హర్యానా హర్యానా నుంచి కూడా తెస్తాం, ఇక్కడ సేల్ చేస్తాం,
అటు నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వాతావరణం పూర్తిగా అలవాటు పడిన బఫేలోస్ మాత్రం అమ్ముతారు మీరు.
అమ్ముతాం.
వింటున్నారు ఫ్రెండ్స్, అనేది క్వాలిటీ బఫేలోస్ బయట నుంచి తీసుకొచ్చినవి కూడా మనకు అనేది అందుబాటులో ఉంటాయి. అన్న వాళ్ళు డైరీ ఫామ్ అనేది సప్లై చేయడం జరుగుతుంది అనమాట. మీకు ఎప్పుడు కావాలన్నా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది బఫేలోస్ అన్న దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎప్పుడు కావాలన్నా కాంటాక్ట్ చేయొచ్చు మిమ్మల్ని.
కాంటాక్ట్ చేయొచ్చు.
చూస్తున్నారు కదా, ఇంకా మిగతా సంత అంతా కూడా కవర్ చేద్దాం రండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం అంతాను దాదాపుగా మనకి ఈ మార్కెట్కి అనేది వెయ్యి నుంచి పదిహేను వందల బఫేలోస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. చాలా పెద్ద మార్కెట్ అనమాట. చుట్టుపక్కలలోనే జీ మామిడాడ సంత అనేది చాలా పెద్ద మార్కెట్. మనకి ఇక్కడికి వచ్చారంటే మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీలో బఫేలోస్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. గ్రేడెడ్ ముర్రా కాడి నుంచి ముర్రా దాకా కూడా మేసానా కానీ మనకి ఒక్క బన్నీ బఫేలోస్ కానీ జఫరాబాద్ బఫేలోస్ తప్పిస్తే మిగతా అన్ని రకాల క్వాలిటీ బఫేలోస్ అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీకు సిక్స్టీ థౌసండ్ కాడి నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా అనేది బఫేలోస్ అందుబాటులో ఉంటాయి అనమాట. మొత్తం కవర్ చేస్తాను. ఇంక ఇక్కడ ఎవరన్నా చెప్పే వాళ్ళు ఉంటే రేట్లు కూడా కనుక్కుంటాను. మనకి అవుట్ సైడ్ చూసుకుంటే ఆవులు కూడా ఉన్నాయి, వాటి రేట్లు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు బాబాయ్ని అడిగి చెప్పు బాబాయ్, మందేనా ఆవు?
ఆవు పెట్టాడా పేదాడా? మందే.
ఎన్ని అవుతావు అది?
మూడే తావు
మూడో అవుతావు. ఎన్ని పాలు ఎగుతుంది?
పది లీటర్లు అవుద్ది. పొద్దున్న ఐదు, సందాలు ఐదుని ఐదుని పది లీటర్లు గ్యాలంటీని గ్యాలంటీ.
పొద్దున ఐదు, సాయంత్రం ఐదు, పది లీటర్ గ్యారంటీ. దానికి దూడ ఉందా?
అది ఎట్టి దూడ పక్కనే.
దూడ అవి ఆ పక్కన దూడ చూపిండి. ఆ ఆవుతే దూడ అనేది
ఈ గేదె మాదే, మూడో ఎత్తు గేది.
మూడో ఎతికేది. కెమెరా ఎలా చెప్పండి, మూడో ఎతికేదంట.
మూడో ఎత్తు గేది అది, మూడో ఎత్తు గేదె.
ముర్రాజు ఎతికేది అది మూడో ఎతికేదే. దీని మిల్క్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
ఖరీదా లక్ష రూపాయలు ఉంటుంది.
ఖరీదు లక్ష రూపాయలు. పాలు ఎన్ని వస్తుందండి?
ఆరు లీటర్లు ఇస్తాయి.
ఆరు లీటర్ పూటకి.
పొద్దున్న ఆరు, సందాలు ఆరుని.
ఇప్పుడు ఇది సూడికి ఇది ఏనాడు ఎన్ని రోజులు ఉంటుంది?
శివుడిది ఇంకా ఇంకా ఇరవై రోజులు ఉంటుంది.
ఇంక ఇరవై రోజులు ఏంటానికి సిద్ధంగా ఉంది.
అది ఈనేసింది. పొద్దున్న ఐదు, సందాలు ఐదు ఇస్తుంది.
పొద్దున ఐదు, సందాలు ఐదు. ఆహా, ఎన్ని అవుతుంటుంది అది?
అది మూడైతే అలాగే పడ్డా
అది మూడే అయితే. ఆ రింగ్ ఉన్న పడ్డా, ఆ తెల్ల తెల్ల బొట్టు ఉంది, తెల్ల బొట్టున్న పడ్డా లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై ఏళ్ళు ఇరవై.
అది మందే.
అది మంద.
అది ఎన్ని లీటర్ పాలు వచ్చిందండి?
అది తొలిపోయి ఐదు పాలతో చెప్పలేం.
తొలిపోయ్యా.
మీ ధైర్యం.
ఒరిజినల్ ముర్రా జాతి పడ్డలా ఉంది అది.
ముర్రాజాతి అది ఒరిజినల్.
ఒరిజినల్ ముర్రా జాతి మన హర్యానాలో అంత క్వాలిటీ కూడా ఉండదు అనమాట.
హర్యానా తోడ, హర్యానా తోడ
హర్యానా కూడా అక్కడికంటే ఇక్కడ బాగా మెయింటైన్ చేసినట్టున్నావు,
ఇక్కడ తయారైంది, రైతు మేపాడు.
బాగా తయారు చేశారు.
అది అలా చూపిండి ఒకసారి.
అది తాట సత్యబాబు గారి దూడ, మండపేట.
మండపేట, మండపేట నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనకు ఎక్కడ ఇస్తున్నారన్నమాట. ఏది ఇక్కడ
తాట సత్యబాబు గారి దూడ. తీరా దాని ఫోటో తీరా.
చూశారు ఫ్రెండ్స్, చాలా క్వాలిటీ ఉందన్నమాట. మీరు హరి ఎక్కడ దాకా హర్యానా పంజాబ్ వెళ్ళినా కూడా ఇంత క్వాలిటీ బఫెలో దొరకదన్నమాట.
క్వాలిటీ అంటే దొరకదా దొరకదా దొరకదా.
ఇక్కడ అందుబాటులో మన బాబాయ్ గారు అనేది మనకు అందుబాటులో తీసుకొచ్చి పెడుతున్నారు. చూడండి ఎంత క్వాలిటీలో ఉందో.
పెట్టాను చూడు.
కింద అండర్ క్వాలిటీ చూపిండి.
ఎలాది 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 ఒరే కొనరా, ఒరే ఆ రెండు చేతి పేరు కొనరా అబ్బు, అలా తీరా
తొలిపోయ్యా, తొలిపోయా ఎలా తయారైందో కూడా చూసారా? చాలా క్వాలిటీగా మెయింటైన్ చేశారన్నమాట. ఎంత క్వాలిటీ అనేది ఈ ఏరియా చాలా గొప్పగా మెయింటైన్ చేశారు.
చేసాం.
బాబాయ్ గారి దగ్గర క్వాలిటీ రైతు మీద పెట్టాలి కదా, విన్నారు కదా బాబాయ్ గారి మాటలు.
రైతు రైతు మేపాడు అలాగా. రైతు రైతు మేపాడు.
క్వాలిటీ బఫేలోస్ అన్ని బాబాయ్ గారి దగ్గరే ఉంటాయి.
ఇదిగో ఇప్పుడు ఈనింది
అవి అటు చూపిండి, ఇప్పుడే అయినిందంట. జస్ట్ వన్ అవర్ అవుతుందా, ఒక గంట అవుతుందా బాబాయ్?
చూడు.
ఒక గంట అవుతుందా ఈయన?
గంట అవుతుంది, ఇంకా లేదు.
ఒక గంట అవుతుంది. మాయేసిందా? ఇంకా లేదు. చూసారు కదా ఇదిగో దూడ ఎగుతలేదంట, పేదోడ.
అదిగో దూడలు ఎత్తలేదు, దూడ పెయ్యదోడ
చూసారు, పేదోడ అంట. ఎన్ని పాలు ఇవ్వగలదు బాబాయ్ అది ఇంచుమించు?
ఎత్తది. పొద్దున్న నాలుగు, సందం నాలుగుని.
పొద్దున్న నాలుగు, సందాలు నాలుగు. ఖరీదు ఎంత ఉండొచ్చండి?
ఖరీదు ఉంటుందండి తొంభై వేలు ఉంటుందా.
తొంభై వేలు. అటు చూపిండి ఒకసారి. మంచి రింగ్ ఉంది, మంచి రింగ్ క్వాలిటీ, ముర్రా జాతి కదనమాట. ఖరీదు తొంభై వేలు దాకా ఉండొచ్చు అంట. బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఎన్ని అవుతుంటుంది అది?
మలిసి రేత
రెండో ఏదా? రెండో ఈత బస్సులో ఫ్రెండ్స్ చూడండి, రెండో లాక్టేషన్, Second lactation.
రెండే ఈత. ఈసారి మా కుర్రసు మాట్లాడి
చూస్తున్నారు కదా, మొత్తం ఇంకంతా చూపిస్తాను.
అదిగో మా ఎస్టేట్ మాట్లాడతారు.
ఇక్కడ ఇంకా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కవర్ చేస్తాను. ఎవరో బఫెలోస్ ఏంటి కాస్ట్ ఎంత ఉందంతా కూడా చెప్పేద్దాం.
పది లీటర్లు అవుతుంది గేదె.
రోజుకి పది లీటర్లు.
పొద్దున ఐదు, సందాలు ఐదు,
ఎన్ని ఈత గేదె అది?
మూడు ఈత గేదె.
మూడో ఈత గేదె. ఇప్పుడు దాని దూడ ఏది?
అదిగో పేదోడ.
ఆ కనిపిస్తుంది దూడే, పేయి దూడ. పాలకు గ్యారంటీ.
చూసుకోమని, రెండు పూటలు చూసుకోమని.
రెండు పూటలు చూసుకోవచ్చు. మన మన ఎక్కడ లోకలేనా?
మాది కాకినాడ జిల్లా,
అదే మనకి ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి మీ ఊరు అనేది?
ఐదు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు.
ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీ పేరు?
దుర్గా బెహద్
దుర్గాప్రసాద్. మీ దగ్గర ఎప్పుడు గేదెలు దొరుకుతాయా?
ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి. ఎవరన్నా కావాల్సి వస్తే మీకు కాంటాక్ట్ చేస్తా. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్తారా నెంబరు?
చెప్తా.
ఒకసారి నెంబర్ చెప్తున్నారు చూడండి.
Seven two zero seven five six five two zero four.
Seven two zero seven five six five two zero four. ఎప్పుడు కావాలన్నా three sixty five days buffaloes అనేవి మీ దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. రెండు మూడు వందల అరవై రోజులు
మీ ఒకవేళ మంగళవారం సంత దగ్గర మిస్ అయినా కూడా మీ నెంబర్ కాంటాక్ట్ చేసి రావచ్చు.
ఇంటికాడ ఇంటికాడ ఉంటాయి.
ఎప్పుడు దొరికింది మనకి, మిల్క్ గ్యారంటీ ఉంటుంది.
ఇదొకటి,
చూడండి ఇంకో గేదె ఉందంట, అది కూడా చూపిస్తారు అన్నగారు. ఇదిగోండి, ఇది ఒక గేదె అంట. ఇది ఎన్నో అవుతుంది అన్న?
ఇది మల్చూర్ అన్న,
రెండో అవుతుంది.
మల్చూర్ ఇది. ఓ పొద్దున నాలుగు, సంద నాలుగు అవుతుంది.
పొద్దున్న నాలుగు, సందాలు నాలుగు.
ముర్రా ముర్రా గేదె దాని రింగు అది దాని హైటు ప్యూర్ ముర్రా రూపాయి రింగు, దాని క్వాలిటీ తోక ఇదిగో చూసుకో.
ప్యూర్ ముర్రా, రూపాయి రింగు. హెవీ సైజ్ బఫెల్లో.
హెవీ చేసి బైబిల్ ఇది వచ్చేసి లక్ష రూపాయలు చెప్తున్నాను.
లక్ష రూపాయలు చేస్తున్నారు. ఇది
వర్షం వచ్చిన వలన తొంభై తొంభై వేలకి ఇచ్చేస్తాను చూసుకోండి.
వర్షం వచ్చిన మూలంగా
తొంభై వేలు సవక
బాగా ఒక చూసారు ఫ్రెండ్, లక్ష రూపాయలు చెప్పే కదా తొంభై వేలకి ఇచ్చేస్తాంట వర్షం కారణంగా. తొందరగా అన్న అమ్మేసుకుని ఇంటికి వెళ్ళిపోదామని ఆతృతతో ఉన్నారు. పదివేలు తగ్గింపు ధరలో ఉంది.
పోవాలని పైన ఉపాధి బాగా చెప్తున్నారు కదా ఎక్కువ.
తొందరగా వెళ్ళిపోదామని అంతేనా?
సన్నరారు అవుతుంది.
పొద్దునారు సందాలు ఆరు. అటు చూపిండి కెమెరా, అటు చూపిండి. ఎన్నో ఈత బస్సులు అది?
ఏదన్నా మూడు ఎతకేది
మూడో ఈతకేది అది. దాని దూడ ఎన్ని రోజులు ఉంటుందా వయసు? దూడ వయసు
అదన్నా ఇరవై రోజులు అవుతుందన్న.
ఇరవై రోజులు అవుతుంది. అంటే పూర్తిగా పాలల్లో పడింది గేదె. ఇంకా జున్ను పాలు అనేది అయిపోయింది, పూర్తి పాలలో పడింది.
లేవు, పొద్దున సన్నరారు అవుతుంది
ఇంకా ఇంకా పాలు పెరిగే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఇంకా అంతే. ఇంకా ఇంకా
ఇంకా అయ్యే పొద్దునారు సందలారు పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా పూర్తిగా పాలలో పడిపోయింది. ఇంక మనం తొంభై వేలు చెప్తున్నారు.
తొంభై వేలు చెప్తున్నావు. అది ఇప్పుడు లక్ష చెప్పిన తొంభై వేలు అయితే ఇచ్చేస్తాను. క్వాలిటీకి ఇది ఇదే పంచకళ్యాణికి టాప్ క్వాలిటీకి ఇది వంద
పంచకళ్యాణి గేద చూడండి, కాళ్ళు తీయండి, కింద కాళ్ళు తెల్లగా ఉంటాయి అనమాట. పంచకళ్యాణి అంటే వైట్ కలర్ వస్తుంది, మధ్యలో వైట్ కలర్ వస్తుంది.
వంద కోటి ఉంటాయి.
వంద కోటే. బయట బయట రాష్ట్రాల్లో అయితే నీళ్ళు రావి బఫెలోస్ అంటారు వీటిని. చూసుకోవచ్చు మీరు.
ఇది వాణి గేదె అంటారు, మరి అది పంచకళ్యాణి గేదె అంటారు కదా అది.
పంచకళ్యాణి గేదె అంటారు.
ఇప్పుడు
ఒకసారి బఫెలో ఇప్పే ప్రయత్నం చేస్తారు చూడండి. చూపిండి బఫెలో చూపిండి క్లారిటీగా. ఇంకేమైనా ఉన్నాయన్నా మనవి?
ఇంకోటి ఉందండి, ఇంకా మంది అది అది మంది నవరేసింది మంది.
ఇంకోటి ఉందా? నాకు కనిపిస్తున్నదా? నాకు కనిపిస్తున్నా కదా చూపిండి.
అది ఒకటి ఇరవై చెప్తున్నాం అన్నది.
ఎలాగన్నది? ఒకటి ఇరవై చెప్తున్నారు. ఎన్నో ఈత గేదె అన్నది?
మల్చూరు అన్న.
రెండో ఈతది అది కూడా. ఎన్ని పాలు ఇస్తుందన్నా?
అదా ముందెత్తుకు ఆరు అయింది.
ముందు ఈతకు ఆర్ఆర్ అయింది. ఇప్పుడు ఈ ఈతలో పెరిగే అవకాశం ఉంటుందా?
ఉండదన్న,
ఎంత పెరగచ్చు? ఒక లీటర్ పెరుగుతుందా? ఒక లీటర్ రెండు లీటర్లు పెరుగుతుందా?
లీటర్ పెరగచ్చు. మల్చూరు అనేది ఇది తూర్పు గేదె అది.
తూర్పు గేద. ఆహా, మన శ్రీకాకుళం
అంటే శ్రీకాకుళం కాదు, తుని అవతల నుంచి
తుని అవతల నుంచి. మనం వీటికి దానా ఏమేమి పెడతారన్న మామూలుగా?
తవుడు, జొన్న పొట్టు, జొన్న జావా, జొన్న ఉడకేసి పెడతాం.
జొన్నలు ఉడకేసి పెడతారా? మన బెల్లం లాంటివి ఏదో వేస్తారు కదా, పత్తి చెక్క.
అవి బెల్లం అయితే అయితేనే ఈయన్ని రెండో రోజుకి మూడో రోజుకి పెడతారు బెల్లం కదా.
ఏ ఏ రెండో రోజు మూడో రోజు పెడతారు.
కుళ్ళు కుళ్ళు వేసేనాకి కదా, కడుపులో కుళ్ళు వేసేనాకి
ఆహా,
ఏది ఇన్ని అంటే కాల్చి ఎక్కించుకోవాలి.
ఏంటంటే కాల్చి ఎక్కించుకోవాలి. అంటే దానికి ప్రసవం సమయంలో బ్లడ్ అయిపోతుంది కాబట్టి బలం తగ్గుతుంది.
అంటే మరి కథ అంటే కదా ఈయన దాని మీద కదా నరాలన్నీ వదిలేస్తాయి.
దానికి అనేది శక్తి రావడం కోసం కాల్షియం ఎక్కించాలి. మన దగ్గర అన్ని క్వాలిటీ బఫెలోస్ అన్ని మొత్తాన్ని ముర్రా జాతి గేదెలు అన్నీ కూడా. విన్నారుగా ఫ్రెండ్స్, అన్న దగ్గర చాలా క్వాలిటీ బఫెలోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అన్న కాంటాక్ట్ నెంబర్ చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా కాంటాక్ట్ చేస్తే మీకు బఫెలోస్ అందుబాటులో ఉంటాయి. చూస్తాం కదా ఇప్పుడు బఫెలోస్ అన్ని, ఇంకా మిగతా కూడా కవర్ చేసి మీకు వాటి రేట్లు ఏంటని తెలుసుకుందాం.
అయిందే తిరమయ్య వాణి కోసం అండి.
బలవండి అన్న, మీ పేరన్నా?
నా పేరు తిరుపతి అండి.
తిరుపయ్య. ఈ గేదె మందే అన్న?
మందండి.
గేదె ఏం చేద్దాం గేదె ఇది?
ఇదండి పంచకళ్యాణి అండి.
పంచకళ్యాణి.
ఆ మచ్చలు ఉంటాయి గేదెకి, అలా ఇదిగా ఉంటది, పాలు కూడా బాగా తీరుతుందండి.
ఆ.
ఆ కలకతోక బొల్లు గట్రా ఉండాలి పంచకళ్యాణి.
అలా ఉండాలి. పంచకళ్యాణి అంటే కాళ్ళకి అలా తెల్లబుల్లు ఉండాలి, ఉంటే అది పంచకళ్యాణి.
ఉండాలండి పంచకళ్యాణి.
అది లేకపోతే మామూలుగా అదే.
గేదెలు ఇప్పవరే ఇప్పమ్మా,
చూపించారు, నన్ను చూపించారు, తమ్ముడు వాళ్ళు చూపించారు. ఎన్ని ఈతలు గేదె ఇది?
నాలుగైదు లీటర్లు పాలు వద్దండి.
పొద్దున పూట నాలుగైదు, సాయంత్రం నాలుగైదు అవుతుంది.
వద్దండి,
ఆహా, ఎన్ని ఈతలు నుండి ఇప్పుడు గేదె ఇది?
తొలిపోయండి.
తొలిపెయ్యే ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషన్.
ఆహా, ఎన్ని పళ్ళ మీద ఉందన్నప్పుడు ఇది?
జోడేసిందండి.
జోడే, జోడి పళ్ళ మీద ఉంది.
ఉన్నాయి
జోడి.
పర్లేదు, తక్కువ వయసులోనే బాగా గేదె మెయింటైన్ చేయడం జరిగింది అనమాట.
జరిగిందండి.
ఇంచుమించు కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది?
కాస్ట్ అయితే బాగా చీప్గానే ఉన్నాయండి, ధరలు అయితే మాత్రం పెద్దగా లేవు.
ధరలు బాగా తక్కువ ఉన్నాయి, వర్షాకాలం మూలంగా తగ్గినాయి.
ఈ మామిడాడ సంతలో అండ్ తగ్గినాయండి, చవకగా ఉన్నాయండి.
బాగా చవకగా ఉన్నాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, చూపిండి.
మా తిరుపతి బాగా తీయండి వీడు.
మాట్లాడతారు మీరు?
ఇక
మీరే విక్రయిస్తున్నారా బఫెలోస్ ఇక్కడ?
మేము కొంటకు వస్తామండి.
మీరు కొనుగోలు చేయడానికి వస్తున్నారు. ఇప్పుడు ఏమన్నా ఎన్ని కొందాం అనుకుంటున్నారు ఇవాళ?
నువ్వు ఇవాళ నాలుగు గేలు కొందాం అనుకున్నామండి.
ఇవాళ నాలుగు కొందాం అనుకుంటున్నారు. ఆహా, ఏమన్నా ఇప్పుడు ఏమన్నా కొన్నారా? ఒకటన్నా కొన్నారా?
ఒకటి కొన్నామండి.
పక్కన కట్టేశారు అది. ఇంకో మూడు కొంటారు అయితే.
తీయమ్మా
అది ఆ బఫెలో చూపి ఒకసారి, క్వాలిటీ చూడండి.
చూడు, మెత్తన గట్ట
మురగేదండి, మురగేది.
కరువురు గేదె అంటారండి. గేదె గేదె కూడా చాలా మంచిది గేదె. ఆ చేత గట్ట బాగా తీరుతుంది గేదె. ఇప్పుడు కాదండి, ఇంకా ఓ పది పూటలు ఉంటుంది గేదె, ఏంతది అదండి.
పది పూటలు ఎంత? బ్యాక్ సైడ్కి రమ్మా, బ్యాక్ సైడ్కి వచ్చేసి చూపించు.
ఆ మలుగు గట్ట చాలా కరెక్ట్గా ఉంటాయండి గేదె పేరు, క్వాలిటీ అండి.
చాలా క్వాలిటీగా ఉంది బఫెలో కూడాను. బ్యాక్ సైడ్ అండర్ క్వాలిటీ చూపిమ్మ ఒకసారి.
ఇంకా నడిపించు.
చూస్తున్నారా ఫ్రెండ్స్ క్వాలిటీ అనేది ఎలా ఉందో బఫెలో క్వాలిటీ.
ఆ పంచకళ్యాణి అలా ఉంటుందండి, ఆ బొల్లు అది అన్ని రకాలు.
ఎవరికైనా గేదెలు కావాలితే మెల్లూరు ఏ రాజు గారి దగ్గరికి వస్తే కొని పెడతారు.
మన చెప్పండి,
ఇంకా అన్నా ఏ రాజు ఎలా తిరుగు అంగా ఎవరికైనా గేదెలు కావాలితే మెల్లూరు అంజాలు ఏ రాజు గేదెలు కావాలితే కొని పెడతారు మీకు. ఏ ఏ టైప్ అయినా గేదె కొని పెడతారు.
ఎలాంటి గేదె కావాలన్నా ఆయన సంప్రదించామంటే మనకు అందుబాటులో తెప్పిస్తారు.
మెల్లూరు అంజాలు ఏ రాజు
ఆమదాల వీర్రాజు గారు ఆయన మాట్లాడతారా?
మాట్లాడతారు పట్టుకాను.
చూద్దాం ఫ్రెండ్స్, మిగతా చాలా బఫెలోస్ ఉన్నాయి, అన్ని కూడా కవర్ చేద్దాం. తీసాం అది
వీడియో తీయలేదు, వెనకాల వెనకాల తీయలేదు. అదేంటి ఎర్రగాడి సంత కొనుక్కొచ్చారండి దాన్ని.
ఎర్రగడ్డ సంతలో
ఎర్రగాడి నుండి వచ్చారండి లేజుడి మీద
మనం అక్కడి నుంచి బఫెలో తీసుకొచ్చి వాటిని తయారు చేసి పాకం ఎగరంగానే ఇక్కడ అమ్ముతారన్నమాట.
తయారు చేసి.
అదే
అందుకే అంత క్వాలిటీ కనబడుతుంది బఫెలోస్ లో. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎర్రగడ్డ నుంచి తోలుకొచ్చారంట. అక్కడ వాతావరణం నుంచి ఇక్కడికి అలవాటు చేసి మనకి రైతులు ఇబ్బంది పడకుండా అనేది స్వచ్ఛమైన పాలు తీసుకున్న కోసం అలవాటు చేసి అమ్ముతున్నారు.
మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాయండి. ఇప్పుడు హైదరాబాద్ వెళ్తాయండి మళ్ళీ.
మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ కూడా వెళ్తాయి, బయట ఎక్స్పోర్ట్ చేస్తాం మనం. ఎక్కడ కావాలన్నా పంపిస్తారన్నమాట. ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాలి, ట్రాన్స్పోర్ట్ అంతా వెళ్తే మనం బఫెలో ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ అందజేస్తారు.
ట్రాన్స్పోర్ట్ అన్న వెళ్తాయండి. ఒక ఐదు గేదెలు కొనుక్కుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి.
ఈయన పేరు అడగండి,
ఒక ఐదు కొంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఈయన పేరు
చెప్పారు ఇందాడ, అన్న పేరు చెప్పారు.
అన్నీ అయిపోయినాయి నెంబర్లో ఫోన్.
సరే మిగతా మొత్తం సంతంతో చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆయన పెద్ద పెరగానే చిన్న చెట్టుగా ఉంటాడు, గేదెలు ఎక్కువ ఉంటాయి
అడిగాను, ఐదు గేదెలే కట్టేసుకుంటున్నాను, మరి రామ్మ కట్టిన తర్వాత అన్నారు.
ఆయనకి. ఎప్పుడూ ఒక యాభై గేదెలు ఉంటాయి. వెళ్ళి వెళ్ళి కొడేసేస్తున్నారు కడేసేస్తున్నారు వెళ్ళి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు బఫేలో చూపిస్తాం కదా, దాని కింద బొడ్డు చూపిస్తాము. ఆ బొడ్డు అనేది మురిపాలు చెప్పింది అనమాట. అలా మురిపాలు చెప్పినవి అన్నీ కూడా అక్కడి నుంచి పొదుగులో పంపిస్తుంది. మళ్ళీ మురిపాలు బొడ్డు దాకా వస్తాయి, మళ్ళీ అక్కడి నుంచి పొదుగులోకి అనేది వెళ్తాయి అనమాట. దానికి బ్యాక్ సైడ్ అయితే తీగలు వేస్తుంది. ఆ తీగలు వేయడానికి సిద్ధంగా ఉందనంటే ఎనమాల మనుగులు గుంటలు పడతాయి. మనుగులు గుంటలు పడినాయి అంటే ఖచ్చితంగా సాయంత్రం లోపల అనేది ఎండ అనేది జరిగింది అనమాట. చూసుకోవచ్చు మీరు, మన చీమిడి రంగులో ఉండదు అనమాట తీగలు వేయడం అనేది. చూస్తున్నారు కదా, అది ఈ లోపల మనకి సాయంత్రం లోపల కానీ మధ్యాహ్నం లోపల కానీ బఫెలో ఎండడం అనేది జరిగింది అనమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, బఫెలో క్వాలిటీ ఎలా ఉన్నాయో, చాలా క్వాలిటీ బఫెలోస్ ఉంటాయి అనమాట మన ఈ జీమిడాడ మార్కెట్ లో గొల్ల మామిడాడ. చూస్తున్నారు కదా క్వాలిటీ అనేది ఎలా ఉందో. బఫెలో అండర్ క్వాలిటీ చూస్తాం చూడండి. చూస్తున్నారు కదా క్వాలిటీ ఎలా ఉందో. అదే
గేదె గేదె
ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్వాలిటీ ఎలా ఉన్నాయి బఫెలోస్, చాలా క్వాలిటీ బఫెలోస్ వచ్చినాయి. మొత్తం అన్ని కూడా మీకు చూపిస్తాం వరుస పెట్టి చూడండి. మొత్తం అన్ని కూడా దాదాపుగానే ఈ పదిహేను వందల బఫెలోస్ దాకా ఉంటాయి మొత్తం మార్కెట్లో అయ్యి అన్ని కూడా చూపిస్తున్నాం చూడండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చూడండి సంతంత ఓవరాల్ చూస్తున్నాం. ఇది రామచంద్రాపురం వెళ్ళే రూట్ లో ఉంటుంది అనమాట. ఇది లేదు సామర్లకోట ఏం చెప్తే సామర్లకోట దగ్గరలో ఉంటది జీ మామిడాడ. ఎలా చూడండి. ఇప్పుడు దాకా చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అనేది మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియో చూసిన నచ్చితే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఏంటనేది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. Bye friends.